Pan India star Prabhas ప్రస్తుతం వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. ఇందులో భాగంగా నాగశ్విని దర్శకత్వంలో రూపొందుతున్న కల్కి మూవీ షూటింగ్లో పాల్గొంటున్న విషయం తెలిసిందే. ఇదిలా ఉంటే ప్రభాస్ గురించి ఒక షాకింగ్ న్యూస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అదేంటి అంటే ప్రభాస్ ఈ మధ్య కాలంలో కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నాడన్న విషయం తెలిసిందే. ఆదిపురుష్ సినిమా టైంలో కూడా ప్రమోషన్స్ అప్పుడు నడవలేని స్థితిలో ప్రభాస్ను చూసి అభిమానులు షాక్ అయ్యారు. అయితే ఈ మధ్య ప్రభాస్ కాళ్లకు సర్జరీ చేయించుకునేందుకు ఫారెన్ కంట్రీస్ కూడా వెళ్ళబోతున్నట్లుగా వార్తలైతే వచ్చాయి. ఈ కారణం చేతనే ప్రభాస్ తాత్కాలికంగా సినిమాలకు బ్రేక్ ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. తన హెల్త్ కండిషన్ బాగోలేక ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా టాక్. అంతేకాదు, సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కబోతున్న సినిమాను కూడా పోస్ట్ పోన్ చేయనున్నాడట. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా డార్లింగ్ ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. నెట్టింట నిరాశ వ్యక్తం చేస్తున్నారు. అయితే కొందరు మాత్రం సమంత బాటలో ప్రభాస్ కూడా ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ తీసుకోనున్నట్లుగా ఉన్నాడు అంటూ కామెంట్లు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.